వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
ఈ song remixed by D J Srivardhan Mixes from Chimakurthi. D J Srivardhan Mixes from Chimakurthi, Prakasham Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే విద్యార్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు. చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేలే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. వస్తున్నాడు రా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ.
అందరికీ నమస్కారాలు. టూ ఇయర్స్ నుంచి DJR Trust ద్వారా సేవా కార్యక్రమాలు కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు తోపుడు బళ్ళు, అదేవిధంగా కొంతమందికి కూర్చొని చేసే వాళ్ళకి గొడుగులు కానీ, అదేవిధంగా పేద విద్యార్థులకి చదువు కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, అదేవిధంగా జాబ్ మేళాస్ కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాం.
గొడుగులు.
దీని ఉద్దేశం ఒకటే, పేదలకి ఎప్పుడు ఏది ఎమర్జెన్సీ ఉంటుందో దాని ప్రకారంగా ముందుకెళ్ళే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఈరోజు ఉండే నీటి ప్రకారంగా సమ్మర్ వచ్చేసింది, తాగేదానికి నీళ్ళు ఇబ్బంది. బయట మనకు అందులో మన ఒంగోలు మన ప్రాంతంలో అయితే టెంపరేచర్ హెవీగా ఉంటుంది. కాబట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా ఉండటానికి ఒక ఇరవై ఐదు చోట్ల మనం ఈరోజు చలివేంద్రాలు ఓపెన్ చేసుకున్నాం. తర్వాత ఇంకా మొన్న కూడా పిల్లలకు కూడా ఎవరైతే వంద మంది పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి టెస్ట్ పెట్టి వాళ్ళ ద్వారా వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా పెట్టాం. ఇట్లా ఏదైతే సంబంధం ఉంటుందో దాని ద్వారా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఈ DJR Trust ద్వారా మా వాళ్ళు, మా అమ్మాయి కానీ వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. దానివల్ల పది మందికి ఉపయోగం. దీంట్లో పబ్లిక్లో కూడా మంచి ఆలోచనలు ఏదన్నా ఉన్నా కూడా సజెషన్స్ ఇవ్వండి. తప్పకుండా కూడా పది మందికి ఉపయోగపడేది ఏదన్నా ఉంది అంటే దాన్ని మేము కూడా ఆచరణలో తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఈరోజు DJR Trust తరపున ఇరవై చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరుగుతుంది ఇక్కడ. అంటే ట్రస్ట్ ద్వారా చాలా యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఎప్పుడు కూడా. ఈ ఎండాకాలానికి అందరికీ అంటే చాలా మంది బయట చూస్తున్నప్పుడు మనుషులకి అంతా పని చేసుకునే వాళ్ళు కానీ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్లు దొరక్కంతను. దానికోసమని నీళ్ళ కోసం ఇబ్బంది పడకుండా ఎక్కడికక్కడ ఇరవై చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మజ్జిగ కూడా ఒక ఐదు చోట్ల మజ్జిగ కూడా పంపిణీ జరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ జూన్ టెన్త్ వరకు జరుగుతుంది. అదే ఎక్కువ మెయిన్ ఈ ఎండల వల్ల ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటివరకు DJR Trust తరపున జనార్దన్ గారి తరపున మేము చాలా చేస్తున్న యాక్టివిటీస్ అంతా కూడాను పేదలకు బండ్ల పంపిణీ కానీ, వంద మంది విద్యార్థులకి ఆల్మోస్ట్ ఫీజులు కూడా అంతా ఆల్మోస్ట్ సెటిల్ అయింది. రేపొద్దున ఈ ఎడ్యుకేషన్ ఈ ఇయర్ నుంచి కూడా అందరికి కూడా వంద మందిని కూడా చదివిస్తూ ఉన్నాం మేము. ఇలాగే ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని చెప్పని అనుకుంటూ ఉన్నాం ట్రస్ట్ తరపున అంతాను. Thank you అండి. అయితే ఇక్కడ చదువు ఎడ్యుకేషన్ అండి సార్, రేపు జూన్ స్కూల్స్ అన్ని ఓపెన్ అవుతున్నాయి కదా, ముందు ఆ పిల్లలు వంద మంది పిల్లలంతా జాయిన్ అయ్యి వాళ్ళు చదువుకుంటే నెక్స్ట్ ఇంకా యాక్టివిటీస్ నెక్స్ట్ జూన్ జూలైలో మళ్ళీ ఇంకో యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తాం.
పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు మరియు వారి సతీమణి దామచర్ల నాగసత్యలత గారుల వివాహ వార్షికోత్సవం ఇవాళ. ఈ రోజున వారు గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా DJR Trust ద్వారా ఒంగోలులోని ఒంగోలు నియోజకవర్గంలోని అనేక మంది పేద పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ రోడ్డు పైన వ్యాపారాలు చేసుకునే స్ట్రీట్ వెండర్స్కి తోపుడు బళ్ళు అందించటం, ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వారికి పారితోషికాలు అందించటం, మరియు అదేవిధంగా ఎవరైతే వారికి సాయం అని చెప్పి వారి గడప తొక్కుతారో వారికి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించి DJR Trust ద్వారా ఈ రోజున ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఒంగోలు నగరంలో ప్రస్తుత వేసవి కాలంలో ఈ ఎండ తీవ్రతను దృష్ట్యా మైండ్లో ఉంచుకొని ఏదైతే ఒంగోలు నగరంలో ఎక్కడైతే ప్రజలు ఎక్కువగా సంచరిస్తుంటారో అటువంటి సెంటర్లో ఈ DJR Trust ద్వారా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఈ చలివేంద్రాలు ఓపెనింగ్లో ప్రజలు కానీ, tdp నాయకులు కానీ, కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏదైతే ఈ రోజు నుంచి యాభై రోజులు వేసవి కాలం అయిపోయేంత వరకు ఈ DJR Trust ద్వారా ఈ చలివేంద్రాలు కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటామని చెప్పి ఈ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది.